వికారాబాద్ వ్యవహారంలో బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ వ్యవహరించలేదని ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka విమర్శించారు. కలెక్టర్లకు ఎదురు తిరిగినంత మాత్రాన వెనక్కి తగ్గబోమన్నారు. సచివాలయంలో మీడియాతో మాట్లాడుతూ పారిశ్రామిక అభివృద్ధి సాధిస్తే తప్ప ప్రపంచంతో పోటీ పడలేమన్నారు. పరిశ్రమలు రావాలంటే భూసేకరణ జరగాల్సిందేనని, పరిశ్రమలు పెద్ద ఎత్తున తరలి వస్తేనే యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. భూమి కోల్పోతున్న రైతుల బాధ ప్రభుత్వానికి తెలుసని, భూమి కోల్పోతున్న వారికి మెరుగైన ప్యాకేజీతో పాటు పరిశ్రమలో ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. ఇళ్లు కోల్పోతున్న వారికి మంచి ప్యాకేజీ ఇస్తున్నామని Bhatti Vikramarka తెలిపారు. కావాలనే బీఆర్ఎస్ నేతలు కుట్రపూరితంగా రైతులను రెచ్చగొట్టారన్నారు. దాడులు సమస్యకు పరిష్కారం కాదని కలెక్టర్తో చర్చించి సమస్యను పరిష్కరించుకోవాలని Bhatti Vikramarka సూచించారు. బీఆర్ఎస్ హయాంలోనూ భూసేకరణ చేశారని కాంగ్రెస్ పార్టీ ఏనాడు అడ్డుకోలేదన్నారు. అధికారులపై దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka హెచ్చరించారు.
కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాలో మన లగచర్ల గ్రామం దగ్గర జరిగినటువంటి సంఘటన, లేకపోతే ఆ పరిసర ప్రాంతాల్లో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలనుకున్నటువంటి పారిశ్రామిక అభివృద్ధి గురించి కూడా మీ అందరికీ తెలిసినటువంటి అంశమే. ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు బాగా వెనుకబడి ఉన్నటువంటి కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో కూడా పారిశ్రామిక అభివృద్ధి కోసం ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేసి తద్వారా ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలతో పాటు రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక డీటెయిల్డ్ ప్రోగ్రాంతో ముందుకు పోతా ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా నిరుపేదలు, బలహీన వర్గాలు, దళితులు, గిరిజనులు ఉంటే ఇంకా బాధగా ఉంటుంది. భూమే వాళ్ళకు ఉండదు, ఆ ఉన్నటువంటి భూమి కూడా కోల్పోతున్నప్పుడు తప్పనిసరిగా బాధ ఉంటుంది. ఆ బాధని సంపూర్ణంగా ఇందిరమ్మ ప్రభుత్వం అర్థం చేసుకుంటుంది. అయితే ఈ చేసే క్రమంలో భూమి కోల్పోతున్నటువంటి వారికి ఒక మంచి R&R package ఇచ్చి ఈ ప్రభుత్వం ద్వారా కావలసిన సహాయ చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు.